తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
Jammu కాశ్మీర్లోని పహల్గాంలో జరిగిన ఉగ్రదాడి యావత్ ప్రపంచాన్ని తీవ్ర దిగ్భ్రాంతికి గురిచేసింది. పుల్వామా దాడి తర్వాత జమ్మూ కాశ్మీర్ లోయలో జరిగిన మరో అతిపెద్ద దాడి ఇదే. జమ్మూ కాశ్మీర్లోని అనంతనాగ్ జిల్లాలోని పహల్గాంలో మంగళవారం మధ్యాహ్నం మూడు గంటల సమయంలో జరిగిన ఉగ్రవాద దాడిలో ఇద్దరు విదేశీయులు సహా ఇరవై ఏడు మంది పర్యాటకులు మరణించినట్లు తెలుస్తోంది. ఈ దాడిలో అనేక మంది గాయపడ్డారు. తమను కాల్చవద్దంటూ పరుగులు తీస్తున్నా వెంటపడి మరీ చంపేశారు. ఈ విషాద సమయంలో యావత్తు ప్రపంచం భారత్కి సంఘీభావం, మద్దతు తెలిపాయి. జమ్మూ కాశ్మీర్ దాడి ఘటనపై అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ స్పందించారు. కశ్మీర్ నుంచి వస్తున్న వార్తలు తీవ్ర కలతపెట్టేవిగా ఉన్నాయన్నారు. ఉగ్రవాదానికి వ్యతిరేకంగా భారతదేశంతో అమెరికా బలంగా నిలుస్తోందని తెలిపారు. మృతుల కుటుంబాలకు ప్రగాఢ సానుభూతి ప్రకటించారు. గాయపడిన వారు కోలుకోవాలని ప్రార్థిస్తున్నామని అన్నారు. ప్రధానమంత్రి మోదీకి భారత్కు పూర్తి మద్దతు, ప్రగాఢ సానుభూతి ఉన్నాయని అన్నారు. ఇక ఈ ఘటనపై మోదీతో ట్రంప్ మాట్లాడినట్లుగా తెలుస్తోంది. ఇక మరోపక్క జమ్మూ కాశ్మీర్ దాడి ఘటనపై రష్యా అధ్యక్షుడు పుతిన్ స్పందించారు. ఉగ్రవాద దాడిని ఖండించిన ఆయన భారత్కు అండగా నిలుస్తామని అన్నారు. ఈ ఘటనకు కారణమైన వారికి శిక్ష పడాల్సిందేనంటూ ఆగ్రహం వ్యక్తం చేశారు. మరోపక్క భారత పర్యటనలో ఉన్న అమెరికా ఉపాధ్యక్షుడు జేడీ వాన్స్ కూడా ఈ దాడిపై తీవ్ర దిగ్భ్రాంతిని వ్యక్తం చేశారు. పహల్గాంలో జరిగిన వినాశకరమైన ఉగ్రవాద దాడి బాధితులకు సంతాపాన్ని తెలియజేశారు.